Praise the Lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. గడిచిన కాలమంతా కాచి కాపాడి ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరుచుకునే విధానం బట్టి యేసుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకు తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా మమ్మల్ని ఎంత క్షేమంగా ఉంచిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ప్రతి అవసరతలోను ప్రతి అక్కరతలోను తీర్చిన దేవా నీకు స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గడిచిన కాలం అంతా ప్రభు మాకు తోడుగా ఉండి మాకు మంచి ఆరోగ్యాలు, మాకు మంచి ఆయుష్ను మాకు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా నీకే వందనాలయ్యా, స్తోత్రము తండ్రి. గొప్ప దేవా, అయా సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, అయా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నీ రక్తంతో కడిగి మమ్మల్ని పరిశుద్ధపరచండి ప్రభా. అయా ఎందుకు పనికిరాని వారి ప్రభా మమ్మల్ని బలపరచండి, పరిశుద్ధపరచండి ప్రభా. అయా నీ యొక్క రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, అయా అతను నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఈ నూతన దినములో ప్రభా మమ్మల్ని తీసుకొచ్చిన విధానం బట్టి నీకు వందనాలు యేసయ్యా. అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధపరచండి ప్రభా. అయా మాలో ఉన్న ప్రతి పాపాలను కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ, అయా ప్రార్థన చేసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను, ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నీ కృపతో నింపండి, బలపరచని, మహిమపరచని పరిశుద్ధ ఆత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, నీ కృపతో నింపండి పరిశుద్ధ ఆత్మదేవ. అయా నువ్వు దర్శించండి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డతో నువ్వు మాట్లాడండి ప్రభా, ఓదార్పును సహాయము చేయండి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. నెమ్మది లేకుండా ఉంటున్నారేమో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, నెమ్మదిని దయచండి ప్రభా. అయా నీకు కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి. ఏ కుటుంబంలో అయితే ప్రభా నెమ్మది లేకుంటున్నారో ప్రభా తండ్రి, అయా మనశ్శాంతి లేక ఉంటున్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపు ప్రభా. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభా, ప్రతి కుటుంబంలో నెమ్మదిని దయచండి ప్రభా. ఏ కుటుంబంలో ప్రభ ఎవరైతే ప్రభా బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో ప్రభా తండ్రి, నెమ్మది లేక అయా మనశ్శాంతి లేక ఉంటున్నారేమో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకు మనశ్శాంతిని దయచండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచండి, నిన్ను ఆరాధించే వారిగా ప్రతి ఒక్క బిడ్డను మార్చండి ప్రభా. అయా ప్రశాంతిని దయచండి ప్రభా, కృప చూపించండి ప్రభా. అయా నెమ్మదిని దయచండి ప్రభా, కుటుంబానికి దయచండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. అయా సమాధానం లేని వారి కుటుంబాలు సమాధానం దయచండి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి. ఆ కుటుంబాలలో ఉండి ప్రభు వాళ్ళతో నువ్వు మాట్లాడమని సూటిగా రూటిగా మాట్లాడని పరిశుద్ధాత్మ తండ్రి. అయా నీ కృపతో నింపండి ప్రభా. ఆ కుటుంబాలతో నువ్వు మాట్లాడని ప్రభా, సమాధానం లేని వారి కుటుంబాలు సమాధానం దయచండి ప్రభా, నెమ్మది లేని వారి కుటుంబాలు నెమ్మదిని దయచండి ప్రభా. నీ కృప చూపించండి, దయ చూపించండి పరిశుద్ధాత్మ దేవ. అయా విడిపోయిన భార్య భర్తలు ఎంతమంది ఉన్నారో ప్రభా తండ్రి, వారిని కలపమని అడుగుతున్న తండ్రి, వారిని జతపరచండి ప్రభా.
అయా నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా వారిలో ఉన్న లోపాలు తెలుసుకొని ప్రభా, తను నిన్ను గుర్తిరిగి ప్రభా నీ కొరకు జీవించే వారిగా ప్రభా వారిని జతపరచమని ప్రార్థిస్తున్న తనని కృపతో నింపండి ప్రభా. విడిపోయిన భార్య భర్తలను కలపండి ప్రభా. నీ కృప చూపించండి, దయ చూపించండి పరిశుద్ధాత్మదేవ. నువ్వు కనికరించువాడు, కృప చూపువాడు ప్రభా. దర్శించండి ప్రభా, వారికి సహాయం చేయండి ప్రభా. వారికి తోడుగా ఉండి వారితో మాట్లాడండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి వారిని జతపరచండి ప్రభా. విడిపోయిన భార్య భర్తలను కలపమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. స్తోత్రం అయా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, అయా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారిని చూసి కనికరించు ప్రభా. ఉద్యోగాలు లేని వారి కోసం చూసి కనికరించండి ప్రభా. ఉద్యోగాలు దయచేయండి ప్రభా. గవర్నమెంట్ ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారా ప్రభా, వారికి సహాయం చేయండి ప్రభా. ఏ ఉద్యోగాల కోసం ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా ఉద్యోగాలు సహాయం చేయండి. గవర్నమెంట్ ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభా. అయా లేని వారికి సహాయం చేయండి ప్రభా. ఎవరైతే ఎదురు చూస్తున్నారో గవర్నమెంట్ జాబుల కొరకు ప్రభా సహాయం చేయండి. వారి గవర్నమెంట్ జాబులు వచ్చేలాగా సహాయం చేయండి. మీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి జాబుల కొరకు ఎదురు చూసిన ప్రతి ఒక్క బిడ్డకు జాబ్ సహాయం చేయండి ప్రభా. నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పనులు లేని వారికి పనులు సహాయం చేయండి ప్రభా. అయా ఎవరైతే పనులు లేక ఇబ్బంది పడుతున్నారో ప్రభా, పనులు సహాయం చేయండి ప్రభా. అయా నీ కృపతో నింపండి ప్రభా. నెమ్మదిని దయచేయండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. అభిషేకముతో నింపండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకు సహాయం చేయండి ప్రభా. పొలం పనులకు వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా మేస్త్రి పనులు వెళ్తున్న వారిని దర్శించండి ప్రభా. పెయింట్ పనులు వెళ్తున్న వారికి దర్శించండి ప్రభా. అలా ఇలా అనేక పనులు ఉన్నాయి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను చూసి కనికరించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ పనికి వెళ్తున్న క్షేమాన్ని దయచండి ప్రభా. అయ్యా బండ్ల మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రాకపోకలు తోడుగుని రాజా నీ కృపతో నింపి బలపరచండి. ప్రతి ఒక్క బిడ్డ క్షేమాన్ని దయచండి ప్రభా. వారి పని బాటలను తోడుగా ఉన్న రాజా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి. పరిశుద్ధాత్మదేవ దర్శించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డ తోడుగా ఉన్న రాజా, పని బాటలను తోడుగా ఉన్న రాజా నీ కృపతో నింపి క్షేమాన్ని దయచండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రము యేసయ్యా. పరిశుద్ధాత్మదేవా, నిన్ను నమ్ముకోలేక నిన్ను తెలుసుకోలేక ఎంతో మంది ఉన్నారు ప్రభా ఈ లోకంలో ప్రభా తండ్రి. అయా నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మార్చమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. అయా నిన్ను తెలుసుకోలేక ఇంకో ఎంతో మంది ఉన్నారు ప్రభా తండ్రి. వారిని నిన్ను మార్చండి పరిశుద్ధాత్మదేవ. వారిని దర్శించండి ప్రభా. వారితో మాట్లాడండి ప్రభా. అయా ఈ లోకంలో ఏ బిడ్డ వ్యర్థంగా పోకూడదు పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నిన్ను స్తుతించే వారిగా, నిన్ను ఆరాధించే వారిగా వారిని మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రజలకు సువార్త ప్రకటించే వారిగా మమ్మల్ని మార్చండి పరిశుద్ధాత్మ తండ్రి. ఏ బిడ్డ వ్యర్థంగా పోకూడదు పరిశుద్ధాత్మదేవ. అయా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభువా. నీకే స్తోత్రమయ్యా. నిన్ను గుర్తిరిగిన వారిగా మార్చండి ప్రభ. నీ మందిరం నడిపించండి పరిశుద్ధాత్మ దేవ. నీ కృపతో నింపండి ప్రభువా. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా, అయా దాటిపోవద్దు పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దర్శించండి ప్రభా, కృప చూపించండి ప్రభా. అయా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ, వివాహాలు లేక ప్రభా తండ్రి జరగలేక ఎంతో మంది ఉన్నారు ప్రభా. అయా ఎదురు చూస్తున్న వారు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభా. వారిని దర్శించండి ప్రభా. అయా వారి సహాయం చేయని ప్రభా. అయ్యా నీ కృప చూపించని, దయ చూపించని ప్రభా. వివాహాలు జరిగే కృపను దయచని ప్రభా. నీ కృప చూపించని పరిశుద్ధాత్మదేవ. ఎంతో మంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు ప్రభా, వారికి సహాయం చేయని ప్రభా. వివాహాలు జరిగించలాగిన సహాయం చేయని ప్రభా. నీ కృప చూపించని, మహింపరచని పరిశుద్ధాత్మదేవ. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచని ప్రభా. గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా తండ్రి. ఎన్నో ఏళ్ళగా ప్రభా పెళ్ళై ప్రభా తండ్రి గర్భాల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా. వారి గర్భఫలం తెరవమని అడుగుతున్న తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభా తండ్రి ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డకి గర్భఫలాలను దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్న తండ్రి. వారి గర్భాలను తెరవమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకి తండ్రి యేసయ్య గర్భాలను తెరవమని నువ్వు తాకండి ప్రభా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ గర్భఫలం తెరవమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. అయా నీ సాక్షులుగా నిలబెట్టండి ప్రభా. వారి గర్భాలు తెరవని పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క బిడ్డ గర్భఫలం దయచని, లేని వారికి ప్రతి ఒక్క బిడ్డకి సహాయము చేయమని ప్రార్థిస్తున్న తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని ప్రభా. దేవానికే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, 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 దాటిపోవద్దయ్యా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దు పరిశుద్ధాత్మదేవ. అయా నీ సన్నిధితో నింపండి ప్రభా, నీ సన్నిధితో నింపండి ప్రభా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా వృద్ధాప్యంలో ఉన్న వారిని చూసి కనికరించండి ప్రభా. నీవే తోడుగా ఉన్న రాజా. చిన్న బిడ్డల పట్ల కృప చూపించండి, పరిశుద్ధపరచండి ప్రభా. వారికి తోడుగా ఉన్న రాజా. అయా వీరందరికీ తోడుగా నీడగా ఉండమని ప్రార్థించుకుని మంచి ఆరోగ్యం దయచిన ముసలి వాళ్ళ పట్ల ప్రభా, వృద్ధాప్యంలో ఉండగా మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. చిన్న బిడ్డల పట్ల కూడా నీ కృప చూపించండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయా గర్భఫలాలు ఇచ్చిన వారికి, గర్భంతో ఉన్న వారికి చూసి కనికరించండి ప్రభా. గర్భఫలం ఇచ్చిన వారికి తోడుగా ఉన్న రాజా, వారికి సుఖమైన కానుకను దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని ప్రభా. పరిశుద్ధ ఆత్మదేవ దాటిపోవద్దయ్యా. ప్రతి ఒక్క బిడ్డకు క్షేమాన్ని దయచని, మంచి ఆరోగ్యాలు దయచని ప్రభా. అయా నీకే స్తోత్రము, స్తోత్రము తండ్రి. ఆర్థిక కొరతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. ఆర్థిక కొరత నుంచి విడిపించండి ప్రభా. నీ కృప చూపించండి, దయ చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా దాటిపోవద్దయ్యా పరిశుద్ధాత్మదేవ. అయా ఏ కుటుంబంలో ప్రభా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, సతమతం అయిపోతున్నారో ప్రభా, అయా ఆర్థిక కొరతలతో డబ్బులు లేక ప్రభా ఇబ్బంది పడుతున్నారో ప్రభా తండ్రి యేసయ్య వారికి సహాయం చేయండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపండి. ప్రతి ఒక్క కుటుంబంలో ఆర్థిక కొరతను తొలగించమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా నీకే స్తోత్రం. ప్రతి కుటుంబంలో ఆర్థిక కొరతను తొలగించండి ప్రభా. ఆర్థిక కొరత లేకుండా చేయమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క కుటుంబానికి సమృద్ధిగా సహాయము చేయమని ప్రార్థిస్తున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధ పరచండి తండ్రి. నీకే స్తోత్రము తండ్రి.
బలహీనులను బలపరచండి ప్రభా. అయ్యా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ప్రభా తండ్రి, బలహీనంగా ఉంటున్నారు ప్రభా తండ్రి. అయా అయా తండ్రి క్యాన్సర్లతో బాధపడుతున్నారు ప్రభా, థైరాయిడ్తో, షుగర్తో, బీపీతో ప్రభా. అయా ఇంకా అనేకమైన రోగాలతో ఉన్నారు ప్రభా తండ్రి. ప్రతి ఒక్క రోగాలను ముట్టండి, ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి ప్రభా. ఏ బిడ్డ ఏ రోగంతో ఏ బలహీనతతో బాధపడుతుందో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపయ్యా పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, స్వస్థపరచండి ప్రభా. నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. హాస్పిటల్ పాలన ప్రతి ఒక్క బిడ్డని, ప్రతి ఒక్క రోగిని చూసి కనికరించు ప్రభా. ప్రతి బెడ్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కాపుల భద్రతను దయచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకి స్వస్థత దయచండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను తాకమని ప్రార్థిస్తున్న తండ్రి, అయా నీ సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థిస్తున్న పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపు ప్రభ, నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి. ప్రతి ఒక్క బలహీనరాల్ని బలహీనుని ప్రతి ముట్టండి, పరిశుద్ధపరచండి ప్రభను, స్వస్థపరచండి తండ్రి. నువ్వు తాకండి పరిశుద్ధాత్మదేవ, నీ కృప చూపించండి, దయ చూపించండి పరిశుద్ధాత్మ తండ్రి. అయ్యా నీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి ప్రభ. బీపీలు షుగర్ నుంచి విడిపించండి ప్రభ, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. బండ్ల మీద వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క బిడ్డ వాహనం చుట్టూ కాపుల భద్రతను దయచని ప్రభ తండ్రి. యేసయ్య ప్రతి ఒక్క వాహనం చుట్టూ కాపుల భద్రతను దయచని తండ్రి. క్షేమంగా వెళ్ళి క్షేమంగా వాళ్ళ గృహాలకు చేరుకునే కృపను దయచని ప్రభ. ప్రతి వాహనం చుట్టూ కాపుల భద్రతను దయచని ప్రభ. క్షేమంగా వెళ్ళే కృపను దయచని ప్రతి ఒక్క బిడ్డకు ప్రభ తండ్రి. డ్రైవింగ్లను తోడుగా ఉండజ ప్రతి ఒక్క బిడ్డ డ్రైవింగ్ చేస్తుండగా ప్రభ, లారీలో ఎందుకని ప్రభ, బస్సుల డ్రైవర్లు ఎందుకు ప్రభ తండ్రి, ఆటోల డ్రైవర్లు ఎందుకు ప్రభ తండ్రి ప్రభ, బైక్ల మీద వెళ్ళేవారు ఎందుకు ప్రభ, నువ్వు తోడుగా ఉండి ప్రభ క్షేమాన్ని దయచని ప్రభ. వారి పట్ల నీవు ఉండి ప్రభ వారిని నడిపించమని ప్రార్థించుకుని తండ్రి. నీ కృప చూపించమని ప్రార్థిస్తున్న పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డ తోడుగా ఉన్న రాజా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభ. అయా ఎందుకు పనికిరాని వారివి ప్రభ తండ్రి, మమ్మల్ని క్షమించండి ప్రభ, నన్ను దర్శించు ప్రభ, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా మాలో ఉన్న ప్రతి పొరపాట్లు తొలగించమని ప్రార్థించుకుని తండ్రి, మాలో ఉన్న తప్పులను క్షమించమని ప్రార్థిస్తున్న పరిశుద్ధాత్మదేవ. అయా మాలో ఉన్న ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థించుకుంటూ మీ ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచని ప్రభా. ప్రార్థనని పాదచెంతకు పెడుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా మా ప్రార్థనను అంగీకరించి ప్రభ ప్రతిఫలాన్ని దయచమని ప్రార్థించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.